నిజంగా పుష్ప సినిమాని మేము అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, అసలు పుష్ప సినిమాని తొక్కేస్తాం, మాకు సపోర్ట్ చేయడం అది ఇది అని చెప్పి ఎంత పెద్ద మాటలు చెప్పారయ్యా. ఫైనల్గా పుష్ప దేశంలో నెంబర్ వన్ సినిమా అయిపోయింది. గేమ్ చేంజర్ దేశంలోనే పెట్టిన పెట్టుబడులు టెన్ పర్సెంట్ కూడా వచ్చే సూచనలు కూడా కనపడని ఒక సినిమాలా మారిపోయింది. దిల్ రాజు గారి కెరియర్లో, రామ్ చరణ్ గారి కెరియర్లో అత్యంత భారీ డిజాస్టర్. ఇంకా చెప్పాలనుకుంటే శంకర్ గారికి భారతీయ టూ కంటే కూడా ఇంకా డిజాస్టర్. ఇంత పెద్ద డిజాస్టర్ వస్తుందని చెప్పి బహుశా నాకు తెలిసి రామ్ చరణ్ గారు కానీ, శంకర్ గారు కానీ, లేకపోతే దిల్ రాజు గారు కానీ ఎవరు ఊహించుండరు. మరి ఎందుకు వచ్చిందో, వాళ్ళు చేసిన ప్రచారం గుండా వచ్చిందా, లేకపోతే రాజమండ్రి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఐరన్ లెగ్ పృథ్వీని తీసుకొచ్చి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిచ్చారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్లో రాజకీయాలు ప్రస్తావిస్తూ ఒక వర్గాన్ని పూర్తిగా దూరం అయితే చేశాడు, అందుకేమైనా వచ్చిందా? ఇదే మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఇంకా డిజాస్టర్గా పూర్తి స్థాయిలో జనాలు కూడా ఇంత దారుణమైన సినిమా ఏంట్రా నాయన ఐదు అనుకునే సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఫస్ట్ అల్లు అర్జున్ గారి సినిమాకి హైక్స్ ఇవ్వకుండా, అంటే ఇచ్చింది, తర్వాత వెంటనే తీసేసింది, తర్వాత బెనిఫిట్ షోలు ఎవరికి ఇయ్యమో ఐదు అని చెప్పి నాడు వ్యాఖ్యలు చేసింది. కానీ వెంటనే దిల్ రాజు గారి కోసం అని చెప్పి గేమ్ చేంజర్ సినిమాకి హైక్స్ ఇచ్చింది, బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చింది. పూర్తిగా టికెట్ ప్రైజెస్ అనేది కూడా ఏపీతో కంపారిజబుల్ అంతే స్థాయికి తీసుకొచ్చి ఇచ్చారు. దీని మీద హైకోర్టులో పిటిషన్ అని అదని ఇదని ఏదో వెళ్ళిపోయింది. కానీ విత్ ఇన్ టూ డేస్లో రాత్రి ఒక నిర్ణయం తీసుకుంది. అసలే ప్లాప్టాక్ తోటి మూలిగే నక్కపోయినా తాటికాయ పడినట్టుగా తెలంగాణ ప్రభుత్వం ఈ టికెట్స్ హైక్స్ అనేది వెనక్కి తీసుకోవడం జరిగింది. పెంచుకోవడానికి లేదని బెనిఫిట్ షోలు మల్టీప్లెక్స్లో కానీ మామూలు థియేటర్లో కానీ బెనిఫిట్ షోలకు అవకాశం లేకుండా చేసేసింది. ఈ మూడు రోజుల్లో కనీసం ఎంతో కొంత రాబడి రావడానికి దిల్ రాజు గారికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు పండగ ఉంది, ఇవాళ ఆదివారం, ఎల్లుండు వరుస మూడు రోజులు, ఈ మూడు రోజులు ఇవాళ ఒకటి నాలుగు రోజులు, ఈ నాలుగు రోజులకి ఎంతో కొంత వచ్చే అవకాశం ఉండేది. కానీ మొత్తం ఒకసారి నీరు గారిపోయింది. మొత్తం కనీసం ఈ నాలుగు రోజులు వచ్చే కనీసం వంద రూపాయలు వస్తుంటే పైన పది రూపాయలు వచ్చినా సంతోషమే కదా పోయిన దానికి. ఆ పది రూపాయలు రాకుండా పోయింది, ఈ వంద రూపాయలకి ఇంకా ఆసక్తి చచ్చిపోయింది. గేమ్ చేంజర్కి అంత బ్యాడ్ సిగ్నల్సే, అంత ఎటు చూసినా కూడా దాన్ని ఏదో అంటారు చూడండి, నలుము నలుదిక్కుల అష్టదిగ్బంధం అంటారు చూడండి, సారీ ఆ అష్టదిగ్బంధం ఎటు దిగు ఎటు తిరిగినా కూడా ఈ ఈ సినిమా అనేది పూర్తి స్థాయిలో చతికిల పడిపోయింది. ఈ ఈ ఫెస్టివల్ మోడ్లో ఏదైతే అల్లు అర్జున్ గారికి నిజంగా చెప్పాలంటే మొన్న ఆ పుష్పకి ఎంత ఆయన రిలీజ్ అయ్యాక ఎంత ఆయన ఇబ్బంది పడ్డాడు, అరెస్ట్ అని లేకపోతే కేసులని అయ్యని ఇయ్యని, ఫైనల్గా ఆయన బయటపడిపోయి మొన్న వాళ్ళ తండ్రి గారితో కలిసి సెలబ్రేషన్ చేసుకున్న ఫోటో వైరల్ అయింది. అల్లు అరవింద్ గారి అల్లు అరవింద్ గారి పుట్టినరోజు అంట ఆ రోజు. ఆ రోజు అల్లు అరవింద్ గారి పుట్టినరోజు నాడు వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ ఈ గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ రోజే వాస్తవానికి అది చూడండి ఒకసారి.
ఈ కేక్ కూడా వెరైటీగా ఉంది వాళ్ళది. కేక్ కూడా పుష్ప అని పెట్టారు ఆడ. కేక్ కూడా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఇది అల్లు అర్జున్ గారికి ఏమో చెడు చేద్దాం అనుకుంటే ఆయన తిరిగి మంచి జోన్లోకి వచ్చేసాడు. వీళ్ళేమో ఏదో అనుకొని ఏదో అయిపోయి బొక్కబోర్ల పడ్డారు. అంటే అభిమానుల గురించి పూర్తిగా ఒకటి ఆలోచించుకోండి. ఒక్క సినిమా ఒక వర్గం చూస్తేనే హిట్ కాదు, అందరూ చూడాలి. రాజకీయ విమర్శలకి సినిమాని దూరంగా ఉంచండి. అసలు రాజకీయాలకి సినిమాని ముడిపెట్టొద్దు. నిజం గేమ్ చేంజర్లో జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించేలాగా బటన్ నొక్కండి ఐదు అని చెప్పి ఆ పృథ్వీ వచ్చి మాట్లాడటం అవసరం? ఆ డైలాగులు దాన్ని పెట్టడం అవసరమా? ఇట్లాంటివన్నీ చేసే మీ సినిమాని మీరే దిగజార్చుకున్నారు, ఎవరో దిగజార్చలా. ఎంత ఏదైనా అంతే ఉండండి. హరీష్ శంకర్ కానీ మీరు కానీ లేకపోతే చాలామంది చాలామంది అతి ప్రయాసలు అతి మాటలు మాట్లాడే వాళ్ళకి నిజంగా గేమ్ చేంజర్ అనేది ఒకటి గుర్తు వచ్చేటట్టు చేశారు. ఫైనల్ ఎప్పటికైనా కానీ ఎవరేం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాజకీయాల గురించి మాట్లాడాలంటే గేమ్ చేంజర్ ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు గేమ్ చేంజర్ అనేది ఒక రిఫరెన్స్, ఒక బుక్ లాగా మీకు ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ అది మీకు ఎంతలా అంటే నిద్రలో కూడా మెలకు వచ్చేలా చేసింది ఈ సినిమా. కానీ దిల్ రాజు గారు బలైపోయాడు అంతిమంగా.